ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూలై నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసంలో రకరకాల అంతస్తులు ఉన్నాయి. క్రైస్తవులుగా మన అనుభవం ఒక స్థాయిలో ఉన్నప్పుడు మనం ఒక విషయాన్ని నమ్మవలసి వస్తే ఏదో ఒక సూచిక్రియ కానీ మనలో ఏదో అనిర్వచనీయమైన అనుభూతి కానీ కనిపిస్తేనే నమ్ముతాము. గిద్యోనులాగానే మన దగ్గర గొర్రెబొచ్చులున్నాయి. అది చెమ్మగా అయితేనే మనలో నమ్మకం కలుగుతుంది. ఇది యథార్థమైన విశ్వాసమే గాని పరిపూర్ణమైనది కాదు. ఈ విశ్వాసం కేవలం దేవుడి మాటేగాక ఏదైనా సూచక్రియ కూడా ఉండాలని చూస్తుంది. అయితే మన అవగాహనతో నిమిత్తం లేకుండా పూర్తిగా దేవుని మాట మీదే నమ్మకముంచడం విశ్వాసంలో చాలా పైమెట్టు. ఇలా నమ్మడం ధన్యకరం. మూడో మెట్టు కూడా ఉంది. మొదటిదేమిటంటే ఒక పని జరుగుతుందని మన మనస్సుకి నమ్మకం కుదిరితేనే విశ్వాసముంచడం. రెండవది, అలాంటిదేమీ లేకపోయినా దేవుని మాట మీదే ఆధారపడి విశ్వాసముంచడం. మూడో మెట్టు ఏమిటంటే పరిస్థితులు, మన అనుభూతులు, బయటికి కనిపించే తీరు, మనుషుల అభిప్రాయాలు, మన ఊహలో అన్నీ ఆ పనికి వ్యతిరేకంగా కనిపించినప్పుడు దేవునిని ఆయన వాక్కుని నమ్మడం. అపోస్తుల కార్యంలో ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఇరవై ఐదులో పౌలు ఇలాంటి విశ్వాసాన్నే కనపరిచాడు. కొంతకాలం సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకొందుమను ఆశ బొత్తిగా పోయెను. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ పౌలు వారితో అంటున్నాడు, అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. కనబడేదంతా వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతున్నప్పటికీ మనం దేవుని మాటలో నమ్మకం ఉంచేలా దేవుడు మనకు విశ్వాసాన్ని అనుగ్రహిస్తాడుగాక. నమ్మకముంచాల్సిన సమయమేది? అంతా ప్రశాంతంగా ఉన్నప్పుడా? అన్నింటిపై మనం గెలుస్తున్నప్పుడా? బ్రతుకే స్తుతి పాటైనప్పుడా? కాదు, కాదెంత మాత్రము. అలలు ఎగిసి పడేటప్పుడు, తుఫాను మబ్బులు కమ్ముకొచ్చినప్పుడు, ప్రార్థనే ఆహారం, కన్నీళ్లే దాహమైనప్పుడు, నమ్మకముంచాల్సిన సమయమేది? ఎప్పుడో రాబోయే కాలంలో పాఠాలన్నీ నేర్చుకున్న తరువాత, కష్టాల పాలై ప్రార్థనలు చేసి స్థిర విశ్వాసం పొందిన తరువాత కాదు, కాదన్నటికీ కాదు. ఇప్పుడే ఈ దైన్యంలోనే చితికిపోయి చినిగిపోయి ధూళిలో కలిసినప్పుడే. నమ్మకముంచాల్సిన తరుణమేది? మిత్రులంతా సఖ్యత చూపుతున్నప్పుడా? సౌఖ్యాలు కురిసేటప్పుడా? నేను చేసే ప్రతి దానిలో నాకు మెప్పు కలుగుతున్నప్పుడా? కాదు, కాదెంత మాత్రము. అంతా నన్ను ఏకాకిని చేసినప్పుడు, ఆధారాలన్నీ కూలిపోయినప్పుడు నమ్మకముంచాల్సిన తరుణమేది? ఆశలు బావుటాలై ఎగిరినప్పుడా? ఆకాశంలో కాంతి నిండినప్పుడా? హృదయంలో హర్షం పొందినప్పుడా? కాదు, కాదెంత మాత్రము. సంతోషం అడుగంటినప్పుడు, దిగులు మెడ వంచినప్పుడు, దేవుడు తప్ప మిగతాదంతా మరణం శూన్యమైపోయినప్పుడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. దినదినము ప్రభా ఆత్మీయ అభివృద్ధి కలుగు చేస్తున్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, మాకు కనిపిస్తున్న పరిస్థితులు చూసి మేము నీ యందు నమ్మిక ముంచేవారిగా ఉండకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. అయా, మా పితరులు ఆనాడు అపోస్తులైన పౌలు గారు తండ్రి పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రభా నీ యందు విశ్వాసం ఉంచుతూ వచ్చినట్లుగా మేము చూస్తూ వచ్చాం ప్రభా. అలాగున తండ్రి మా జీవితాల్లో పరిస్థితులు ఎలాంటి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రభా, అననుకూలంగా ఉన్నప్పటికీ నీ యందు విశ్వాసం కొనసాగించే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినము తండ్రి ప్రత్యేకంగా హిజ్రాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా, కొంతమంది నిన్ను మార్చుకున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ఇంకా అనేక మంది మారవలసి ఉన్నది ప్రభా. అనేకులు తండ్రి నీవే నిజమైన దేవుడని తెలుసుకొని పాపక్షమాపణ మారు మనసు పొందటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అంతేకాకుండా తండ్రి బాలింతలు శూలింతల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీవించండి, వారికి కావాల్సిన మంచి ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అంతేకాకుండా వివాహమయ్యే గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి వివాహం అయ్యే తండ్రి దేవా భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయి ప్రభా. వారి మధ్య నీవే సఖ్యత సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. కొంతమంది తండ్రి కోర్టు కేసులకు తిరుగుతున్నారు ప్రభా. అయా తండ్రి వారికి ఏదైతే న్యాయమో అదే నీవే అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని వేడుకొంచు. మరి ముఖ్యంగా నువ్వు తిరిగి త్వరలో రాబోతున్నావు ప్రభా. దాన్ని గురించిన నిరీక్షణ కలిగి ఉండటానికి, శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. యేసుక్రీస్తు ప్రభువారి నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.